ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వేరితాస్ ప్రేక్షకులారా, ఈనాడు మనం మార్కు శుభవార్త 12వ అధ్యాయము 13వ వచనము నుండి 17వ వచనం వరకు ధ్యానం చేసుకుందాం. బైబిల్లో చక్కగా రాయబడి ఉంది, యేసుని మాటలలో చిక్కించుకోవాలని పన్నాగం పన్ని పరిసయ్యులు, హేరోదీయులు కొంతమంది యేసు దగ్గరికి వచ్చారు. అనగా యేసు ప్రభును తప్పు పట్టాలని ఉద్దేశంతో వాళ్ళు వస్తున్నారు. ఆయన నుంచి ఏదో నేర్చుకుందామనో, జీవంగల మాటలను విందామనో, రక్షణ పొందుదని ఉద్దేశం మాత్రం కాదు. యేసు ప్రభు దగ్గర కేవలం పరీక్షించడానికి మాత్రం వ్యక్తి వస్తుంది. మన సమాజంలో కూడా చాలామంది చూడవచ్చు, కేవలం మనం పరీక్షించాలను, మనం తప్పు పట్టాలను, మన ఎదవలు చేయాలను, లేకపోతే మన గురించి చెడు ప్రచారం చేయాలని చాలామంది వ్యక్తులు కూడా మనకు పరిచయం అవుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే మొట్టమొదటి యేసు ప్రభుని పొగుడుతూ ఉన్నారు. ఏమని పొగుడుతూ ఉన్నారు? నీవు సత్యసంధుడవు, చాలా మంచి వ్యక్తి అయ్యా నువ్వు. 2, నువ్వు ఎవ్వరికి భయపడవు. 3, మోమాటం లేనివాడవు. 4, నువ్వు దేవుని మార్గం గురించి వాస్తవములు బోధించేటువంటి బోధకుడు. ఇంతవరకు బాగుంది. 4 సుగుణాలను యేసు ప్రభుకి మంచి పొగిడారు, చక్కగా పొగుడుతూ ఉన్నారు. చివరిగా ఇప్పుడు వాళ్ళకి కావలసిన సమాధానం కోసం ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారు? నువ్వు అన్ని సుగుణాలు కలిగిన వ్యక్తివి, వెరీ గుడ్, కానీ చక్రవర్తికి సుంకం చెల్లించుట న్యాయమా కాదా అని యేసు ప్రభుని ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మానవులను కూడా గమనించండి. చాలా వరకు మనల్ని తప్పు పట్టాలనుకునే వ్యక్తులు వస్తారు మన దగ్గరికి వచ్చి ముందు మన పొగుడుతారు, అబ్బా మీరు రావటం వల్ల చాలా అభివృద్ధి అయింది, చాలా మేలు జరుగుతుంది, గొప్పగా ప్రసంగిస్తూ ఉన్నావు, గొప్ప గొప్ప పనులు చేస్తూ ఉన్నావు, పేదవాళ్ళని ఆదుకుంటున్నావని పొగుడుతుంటారు ఫస్ట్. తర్వాత ఏదో విధంగా మనల్ని లోపరుచుకోవడం కోసము, అన్యాయం చేయడం కోసము ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాంటి స్వభావం కలిగిన ఈ వ్యక్తులే ఈ వ్యక్తులు. అందుకు యేసుబాబు గారు చక్కగా వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఆ సుంకపు నాణ్యమును నా దగ్గర తీసుకుని రండి అన్నప్పుడు అతనికి ఒక సుంకపు నాణ్యం ఇచ్చినప్పుడు దానిపై రూపం ఎవరిది, దానిపై నామధేయం ఎవరిదని ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది కైసరియది అని వాళ్ళు సమాధానం చెప్పినప్పుడు కైసరివి కైసరునకు, దేవునికి దేవునికు చెల్లించండి అని ఆయన సమాధానం ఇచ్చి ముగించాడు. దీని యొక్క ముఖ్య అర్థం ఏంది ప్రియమైనటువంటి విశ్వాసులారా? అనగా ఈ లోక సంబంధమైనటువంటి విషయంలో ఎవరికైతే ఆ సంబంధమైన వస్తువులు చెల్లుతాయో వాటిని వాళ్ళకి చెల్లించండి. కానీ దేవునికి ఇవ్వవలసినటువంటి ప్రయారిటీ, దేవునికి ఇవ్వవలసినటువంటి ప్రాముఖ్యత, దేవునికి ఇవ్వవలసినటువంటి గొప్ప ఫలాలను దేవుడికి మాత్రమే ఇవ్వండి అని దేవుడు ఈనాడు చెప్తూ ఉన్నాడు. అనగా సాంఘిక బాధ్యత, సామాజిక బాధ్యత కూడా కలిగి ఉండాలి. ట్యాక్స్ కట్టాలి, ప్రభుత్వానికి మనం సహకరించాలి, నాయకులకు సహకరించాలి, సమాజ అభివృద్ధి కోసం నీ వంతుగా నువ్వు కృషి చేయాలి. అది కంపల్సరీ చేయాల్సిందే, సామాజిక బాధ్యత, అది రెస్పాన్సిబిలిటీ మనకుంది.
అదేవిధంగా ఆధ్యాత్మికం కూడా మనం సృష్టించిన సృష్టికర్తకు, విశ్వాన్ని సృష్టించిన ఈ సృష్టికర్తకు చేయవలసిన పనులను కూడా మనం చేయాలని, బాధ్యత కలిగి జీవించాలని, ఆయనకి మనం మన హృదయాన్ని సమర్పించాలని, మన జీవితాన్ని సమర్పించాలని, ఆయనకి సంతోషకరమైన పనులను కూడా చేయాలని దేవుడు మనకి రెండు విధాల బాధ్యతలు ఇస్తూ ఉన్నాడు. సామాజిక బాధ్యత, దైవికమైన బాధ్యతను కూడా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఈ లోకంలో జీవించినంతకాలం మనం సమాజానికి ఉపయోగపడాలి, దేవుని యొక్క దైవరాజ్యానికి కూడా ఉపయోగపడే విధంగా జీవించమని క్రీస్తు భగవానుడు ఈ మంగళవారం రోజు మనందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాడు. పాదువపురి అంతోని వారు కూడా అదే విధంగా జీవించాడు. ఆయన సమాజపరంగా న్యాయం చేశాడు, కమ్యూనిటీకి న్యాయం చేశాడు, అక్కడ ఉన్నటువంటి గురువులకు న్యాయం చేశాడు. అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఎంతో ఫలించాడు. ఈనాడు శ్రీసభ అతన్ని ఎంతగానో గౌరవిస్తూ ఎన్నో పుణ్యక్షేత్రాలు వెలుస్తున్నాయంటే కారణం ఆయన కైసరికి ఇవ్వాల్సిన పనిని కైసరికి ఇచ్చాడు, దేవునికి చెల్లించవలసిన పనులను దేవునికి చెల్లించాడు. అలాంటి జీవితాన్ని కూడా మనం ఆదర్శంగా తీసుకొని, ప్రభువా మీకు ఎల్లప్పుడూ నేను రుణపడి ఉంటూ జీవించే భాగ్యాన్ని నాకు దయచేయండి, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా, బాధ్యత గల పౌరుడిగా జీవించే గొప్ప వ్యక్తిత్వాన్ని నాకు దయచేయమని ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని అందరినీ కూడా దీవించునుగాక.